హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 61వ పేజీలో ఉన్న చదువు ఆనందించులో తెలుగు సంవత్సరాల గురించి తెలుసుకుందాం. చేతిలోని శుభలేఖను చూసుకుంటూ దీపిక మురిసిపోతున్నది. ఇంట్లోకి వస్తున్న హారిక, ఏమిటమ్మా అలా నీలో నీవే సంతోషపడుతున్నావు అంటూ దగ్గరకు వచ్చింది. మా బాబాయ్ కొడుకు రాముకి పెళ్లి కుదిరింది, ఇదిగో శుభలేఖ అంటూ దాన్ని హారికకు ఇచ్చింది. హారిక శుభలేఖ చదివింది. ఇందులో దీపిక అనే ఒక ఆవిడుందిటమ్మా. ఆవిడేం చేసిందిట, చేతిలో శుభలేఖను చూసి మురిసిపోతోందిట. ఇంట్లోకి వస్తున్న హారిక అడిగిందిట వాళ్ళమ్మని, ఏంటమ్మా నీలో నువ్వే సంతోషపడుతున్నావు అని. అప్పుడు ఏం చెప్పిందిట వాళ్ళమ్మ, మా బాబాయ్ కొడుకు రాముకి పెళ్లి కుదిరింది, ఇదిగో శుభలేఖ అని చెప్పి ఆ శుభలేఖని హారికకి ఇచ్చిందిట. హారిక శుభలేఖ చదవటం మొదలుపెట్టిందిట. అమ్మా, ఈ శుభలేఖలో జయనామ సంవత్సరం అని ఉన్నది, ఇది 2015వ సంవత్సరం కదా, ఇందులో ఇలా రాశారేమిటి అని అడిగింది హారిక. హారిక శుభలేఖ చదువుతోంది కదమ్మా, అందులో జయనామ సంవత్సరం అని ఉందిట. అప్పుడు హారిక వాళ్ళ అమ్మని అడిగింది, అమ్మా ఇది 2015వ సంవత్సరం కదా, జయనామ సంవత్సరం అని రాశారేంటి అని అడిగిందిట. ఓహో, అదాని సందేహం. మార్చి నెలలో మనం ఉగాది పండుగ జరుపుకున్నాం, గుర్తున్నదా? గుర్తున్నదమ్మా, ఆ రోజు కొత్త సంవత్సరం వచ్చిందని నువ్వు ఉగాది పచ్చడి చేశావు, తాతయ్య పంచాంగ శ్రవణం చేసిండు కదా. అవును, బాగానే గుర్తున్నది. జయ అనేది ఒక తెలుగు సంవత్సరం పేరు అన్నది దీపిక. ఈ సంవత్సరాలు అనేవి ఎందుకమ్మా అడిగింది హారిక. చరిత్రలో ఎప్పుడు ఏం జరిగిందో చెప్పడానికి సంవత్సరాలు అవసరం కదా, అందుకని మన పెద్దలు సంవత్సరాల లెక్కలు వాటికి పేర్లు ఏర్పాటు చేశారు. హారిక అడిగింది కదమ్మా జయనామ సంవత్సరం అంటే ఏంటి అని వాళ్ళమ్మని. అప్పుడు వాళ్ళమ్మ గుర్తు చేసింది ఆ అమ్మాయికి, మనం ఉగాది పండగ చేసుకున్నాం గుర్తుందా అని. అప్పుడు అమ్మాయి ఏమంది, ఆ బాగా గుర్తుంది, ఆ రోజు కొత్త సంవత్సరం అని నువ్వు ఉగాది పచ్చడి కూడా చేశావు అని చెప్పిందిట. ఇంకా ఏం చెప్పింది, ఉగాది పండగ రోజున వాళ్ళ తాతయ్య పంచాంగ శ్రవణం కూడా చేశారు కదా అని చెప్పిందిట. అప్పుడు వాళ్ళమ్మ అవును నీకు బానే గుర్తుంది అని మెచ్చుకుందిట. జయ అనేది ఒక తెలుగు సంవత్సరం పేరు అని చెప్పిందిట. ఈ సంవత్సరాలకి పేర్లు ఎందుకుంటాయి అని హారిక వాళ్ళమ్మని అడిగిందమ్మా. చరిత్రలో ఎప్పుడు ఏం జరిగిందో తెలుసుకోవటానికి ప్రతి సంవత్సరానికి ఒక పేరు పెడుతూ ఉంటారు అని వాళ్ళమ్మ చెప్పింది.
అంటే ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంటుందన్నమాట అన్నది హారిక. అప్పుడు వెంటనే హారిక ఏమంది? ఓహో, ప్రతి సంవత్సరానికి ఒక పేరు ఉంటుందన్నమాట అని అంది. మనకు అదే ఇంగ్లీష్ లెక్కల్లో అనుకోండి, 2015, 2016, 2017 ఇలా అంకెల్లో ఉంటాయి. కానీ తెలుగులో ఎలా ఉంటాయి? ప్రతి సంవత్సరానికి ఒక పేరు ఉంటుంది. ఇలా 60 సంవత్సరాలు ఉంటాయన్నమాట. తర్వాత మళ్ళీ మొదటి సంవత్సరము వస్తుంది. అవును, మన తెలుగులో 60 సంవత్సరాలు ఉన్నాయి అన్నది దీపిక. వాటి పేర్లు నీకు తెలుసా? చెప్పవా అమ్మా అన్నది హారిక. అప్పుడు వాళ్ళ అమ్మ ఏం చెప్పిందిట? తెలుగులో 60 సంవత్సరాలు ఉంటాయి, ఈ 60 సంవత్సరాలకి ఒక్కొక్క పేరు ఉంటుంది అని చెప్పిందిట. వెంటనే హారిక ఏమడిగింది? అమ్మా, నీకు ఆ పేర్లు తెలుసా? తెలిస్తే నాకు చెప్పవా అని అడిగిందిట. తెలుసు అని అమ్మ సంవత్సరం పేర్లు చెప్పింది. హారిక రాసుకున్నది. వాళ్ళమ్మేమో సంవత్సరం పేర్లు చెప్తూ ఉన్నారట. హారిక ఆ సంవత్సరం పేర్లన్నీ రాసుకుంది. మనకి కొత్త సంవత్సరము ఉగాది నుండి ప్రారంభమవుతుందమ్మా. ప్రతి సంవత్సరానికి ఒక పేరుంటుంది. మొత్తం మనకి 60 సంవత్సరాలకి 60 పేర్లు ఉంటాయన్నమాట. 60 సంవత్సరాలు అయిపోగానే తిరిగి ఒకటో సంవత్సరం పేరే మళ్ళీ వస్తూ ఉంటుంది. ఇక్కడ కింద 60 సంవత్సరాల పేర్లు ఇచ్చారు చూడండి. మొదటి సంవత్సరం పేరు ప్రభవ, రెండవ సంవత్సరం పేరు విభవ, మూడో సంవత్సరం పేరు శుక్ల, నాలుగవది ప్రమోదూత, ఐదవది ప్రజోత్పత్తి, ఆరవది ఆంగీరస, ఏడవది శ్రీముఖ, ఎనిమిదవది భావ, తొమ్మిదవది యువ, పదవది ధాత, 11వది ఈశ్వర, 12వది బహుధాన్య, 13వది ప్రమాది, 14వది విక్రమ, 15వది వృష, 16వది చిత్రభాను, 17వది స్వభాను, 18వది తారణ, 19వది పార్థివ, 20వది వ్యయ, 21వది సర్వజిత్తు, 22వది సర్వధారి, 23వది విరోధి, 24వది వికృతి, 25వది ఖర, 26వది నందన, 27వది విజయ, 28వది జయ, 29వది మన్మథ, 30వది దుర్ముఖి, 31వది హేవళంబి, 32వది విళంబి, 33వది వికారి, 34వది శార్వరి, 35వది ప్లవ, 36వది శుభకృతు, 37వది శోభకృతు, 38వది క్రోధి, 39వది విశ్వావసు, 40వది పరాభవ, 41వది ప్లవంగ, 42వది కీలక, 43వది సౌమ్య, 44వది సాధారణ, 45వది విరోధికృతు, 46వది పరీధావి, 47వది ప్రమాదీచ, 48వది ఆనంద, 49వది రాక్షస, 50వది నల, 51వది పింగళ, 52వది కాళయుక్తి, 53వది సిద్ధార్థి, 54వది రౌద్రి, 55వది దుర్మతి, 56వది దుందుభి, 57వది రుధిరోద్గారి, 58వది రక్తాక్షి, 59వది క్రోధన, 60వది అక్షయ. ఇలా మన తెలుగు సంవత్సరాలకి 60 పేర్లు ఉంటాయమ్మా. ఈ అక్షయ నామ సంవత్సరం పూర్తి అవ్వంగానే తిరిగి ప్రభవ నామ సంవత్సరము వస్తుంది. మళ్ళీ మొదలవుతాయి 60. ఈ 60 సంవత్సరాలు పూర్తి అయితే ఎలాగమ్మా, మళ్ళీ కొత్త పేర్లు వస్తాయా? సందేహం వెలిబుచ్చింది హారిక. అమ్మ చిరునవ్వు నవ్వింది. ఈ 60 సంవత్సరాలు ఇదే వరుసలో ఒకదాని తర్వాత ఒకటి మళ్ళీ వస్తాయి. ఈ వరస పూర్తి అయిన తర్వాత మళ్ళీ ఇవే మొదలవుతాయి. దీన్నే షష్ఠి వర్ష చక్రం అంటారు అని చెప్పింది దీపిక. ఈ పేర్లను నేను చదివి జ్ఞాపకం పెట్టుకొంటా, నోటికి నేర్చుకొంటా. నేను తెలుసుకున్న ఈ తెలుగు సంవత్సరాల పేర్లను మా మిత్రులకు కూడా తెలియజేస్తా అంటూ సంతోషంగా వెళ్ళింది హారిక. ఇలా వరుసగా ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ ఒక సంవత్సరము వస్తూ ఉంటాయి కదమ్మా 60 సంవత్సరాలు. 60 సంవత్సరాలు అయ్యాక మళ్ళీ మొదటి సంవత్సరమే వస్తుంది. దీన్ని ఏమంటారట? షష్ఠి వర్ష చక్రం అని అంటారట. అప్పుడు హారిక ఏమంది? ఈ సంవత్సరం పేర్లన్నీ కూడా నేను జ్ఞాపకం పెట్టుకుంటాను, నోటికి నేర్చుకుంటాను, నేను తెలుసుకున్న ఈ సంవత్సరాల పేర్లని నా స్నేహితులకు కూడా చెప్తాను అని సంతోషంగా వెళ్ళిపోయిందిట. పిల్లలు, మన తెలుగు సంవత్సరాల గురించి చక్కగా నేర్చుకున్నారు కదా. మీరు కూడా ఈ సంవత్సరాల పేర్లను నోటికి నేర్చుకోండి. మీ స్నేహితులకు కూడా ఈ సంవత్సరాల పేర్లను తెలియచేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.